To my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము రేపు తిరుపతి అయితే వెళ్తున్నాము. తిరుపతి ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు తిరుపతి వెళ్ళడానికి కావాల్సినవి అయితే తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. అంటే పిల్లలకి స్నాక్స్ అలాగా డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. డీమార్ట్ షాపింగ్ వ్లాగ్ అని చెప్పొచ్చు దీన్ని. ఇంకా ఏమేమి కొంటాము అనేది, మళ్ళీ ఏమేమి ప్యాక్ చేసుకొని వెళ్తాము అనేది వచ్చినాక క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే డీమార్ట్ వెళ్తున్నాను నేను, హస్బెండ్, అలాగే మా మింటూ. లక్కీ ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి. మింటూ సే హాయ్. బాబా ఒకసారి హాయ్ చెప్పు నువ్వు కూడా.
Hi friends.
అది ఇంక ఇప్పుడైతే డీమార్ట్ వెళ్తున్నాము. డీమార్ట్ వెళ్ళిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. Mintu bye. Mintu bye.
ఒరే గాడిద.
వెళ్ళి కూడా వచ్చేసాము. ఏమేమి తెచ్చాను అనేది మీ అందరికీ చూపిస్తాను. పిల్లలకి స్నాక్స్, అలాగే ట్రైన్లో తినడానికి, ఇంకా అక్కడ దర్శనం లైన్లో తినడానికి అదనమాట స్నాక్స్ పిల్లలకి. ఆగాగు, ఇంకా ఏమేమి తెచ్చానో చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇవిగోండి టైంపాస్ కోసమని పర్క్ చాక్లెట్లు, అలాగే 50-50 బిస్కెట్ ప్యాకెట్లు, ఇవి ఇంట్లోకి లేండి. బ్రష్లు కూడా తీసుకున్నాము, పేస్ట్, సోప్స్, ఇవైతే మస్ట్ కావాలి కంపల్సరీ అక్కడికి. ఇంకా ఇంట్లో కూడా కొన్ని స్నాక్స్ ఉన్నాయిలేండి, ఇంకా అందుకని చెప్పి కొన్ని స్నాక్స్ తీసుకున్నాము, ఎక్కువ తీసుకోలేదు. మా లక్కీకి ఇవంటే చాలా బాగా ఇష్టం, అందుకని ఇవి ఒకటి, నారింజ బిళ్ళలు, ఒక టెంకాయ ఇంట్లో కొట్టడానికి. ఎప్పుడైనా మనం తిరుపతి వెళ్ళేటప్పుడు ఇంట్లో కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టుకొని వెళ్ళాలి. మామూలుగా ఏదన్నా టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే జస్ట్ దీపం పెట్టేసుకొని వెళ్ళాలి. ఇలా దూరం అంటే పెద్ద పెద్ద తిరుపతి ఇంకా దేవుళ్ళు లాంగ్ డిస్టెన్స్ వెళ్ళేటప్పుడు ఒక టెంకాయ కూడా కొట్టుకొని వెళ్తే చాలా మంచిది అని చెప్పి అంటారు. ఇంక అందుకని చెప్పి ఇంట్లో కొడదామని చెప్పి ఒక టెంకాయ అయితే తీసుకొచ్చాను. ముందు మెయిన్ పిల్లలకి 2 డ్రెస్సులు కూడా తీసుకున్నాము. ఒక్కొక్క డ్రెస్ తీసుకున్నాము, అది కూడా చూపిస్తాను. ఇవిగోండి ఫ్రాక్స్ తీసుకున్నాము మా పాపలకి ఇద్దరికి, సేమ్ తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి, చూడగానే నచ్చినాయి వాళ్ళ డాడీకి. నేను వేరే సెలెక్ట్ చేశాను, కానీ వాళ్ళ డాడీకి ఇవే నచ్చినాయి అంట. ఇంకా అందుకని చెప్పి ఇవి తీసుకున్నాము.
ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా వాళ్ళకి గుచ్చుకోకుండా, వేసుకున్నా కూడా చిరాకు పడకుండా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 600 పడింది, 599 పడింది. క్లాత్ కూడా చాలా బాగుంది ఇదైతే. ఇదేమో పెద్ద పాపక, 6 to 7 years అని తీసుకున్నాము ఏజ్, కానీ అది పెద్ద పాపకి, కానీ తనకి 5 ఇయర్సే. ఇది వచ్చేసి సేమ్ అలాగే ట్విన్నింగ్ లాగా ఇద్దరికి సేమ్ ఉండడం కోసం అని చెప్పి చిన్న అమ్మాయికి కూడా సేమ్ ఇలాగే తీసుకున్నాము. ఏది తీసుకున్నా, ఏ ఏజ్ వాళ్ళది తీసుకున్నా ప్రైస్ అయితే సేమ్ 600. ఇప్పుడనే కాదులేండి, ఎప్పుడు మేము షాపింగ్ చేసినా పిల్లల కోసము, అంటే పెద్ద పాప బర్త్డే అయితే చిన్న పాపకి కూడా తీసుకుంటాము, చిన్న పాప బర్త్డే అయితే పెద్ద పాపకు కూడా తీసుకుంటాం. మ్యాక్సిమం పేరెంట్స్ అందరూ ఇలాగే తీసుకుంటారులేండి. మేము కూడా తీసుకునేది మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాము. ఎప్పుడు తీసుకున్నా కూడా ఇద్దరికి ఈక్వల్గా తీసుకుంటాము. అవి స్నాక్స్ అయినా బట్టలైనా ఏదైనా కూడా అందరూ అలాగే తీసుకుంటారులేండి. నేను కూడా మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఇవి దారిలో ఆంటీ కనిపించింది. ఆంటీ కనిపిస్తే మింటు కోసం ఇవ్వను, ఇంకా కొన్ని వేరే స్నాక్స్ కూడా ఇచ్చారు. ఇంకా అవన్నీ వద్దులే ఆంటీ అని చెప్పి ఇదను మామూలుగా ఇంకా పల్పి ఆరెంజ్ బాటిల్ ఒకటి చిన్నది, ఇవి రెండైతే తీసుకొని ఇంకా వచ్చేసాము. ఇంకా ఈరోజు ఇది మేము తిరుపతి వెళ్ళబోయే ముందు రోజు షూట్ చేసిన వీడియో అన్నమాట ఇదంతా కూడా. అంతేనండి. ఇంకా వస్తూ వస్తూ ఇంకా ట్రైన్లోకి కావాల్సిన ప్లేట్లు, అంటే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్తాం కదా, ఇవి ఇప్పుడు తినడానికి లేండి. ఇంకా రేపు ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం కదా మేము. రేపు నైట్ కాదులేండి, ఈవినింగ్ 5 o'clock ఆ టైం కల్లా ఎక్కుతాము. ఇంకా ఫుడ్ మధ్యాహ్నం అయితే ఇంట్లోనే తినేస్తాము, ఇంకా ఆఫ్టర్నూన్ కోసం తినేస్తాం కాబట్టి ఈవినింగ్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇంకా ఆ ఫుడ్ అంతా తినడానికి ట్రైన్లోకి అని చెప్పి 6 ప్లేట్స్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మ్యాక్సిమం తిరుపతి వెళ్ళే ముందు ఇవి ఇవి కావాలి అన్న ఐడియా కోసమే. ఇవి కాదులేండి, ఇగో ఫుడ్ కానీ స్నాక్స్ కానీ ఇలాగా అందరికీ మ్యాక్సిమం ఐడియా ఉంటుంది. ఇంకా నేను కూడా నాకు తెలిసినంతలో ఇలాగైతే మీతో షేర్ చేశాను, అంతేనండి. వచ్చి రాకతాలకే మా మింటూ అయితే స్నాక్స్ ఆల్రెడీ ఓపెన్ చేసేసింది. మింటూ ఎలా ఉంది? సూపర్ ఉందా? బాగుందా? చాక్లెట్ నచ్చిందా? అబ్బో బాయ్ చెప్పు ఇంకా. Bye friends. అంతేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye bye. ఇంకా రేపు మళ్ళీ తిరుపతి జర్నీ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye bye friends.